ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ valmiki రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 49వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 41వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు సీతను అపహరించుట అనే కథగా విందాం. ప్రతాపవంతుడైన రావణుడు సీత మాటలు విని ఒక చేతిలో మరొక చేయి వేసి చరిచి శరీరాన్ని పెద్దదిగా చేశాడు. మాటలలో నేర్పరి అయిన రావణుడు సీతతో మరల ఈ విధంగా పలికాడు. సీత, నీకు పిచ్చి ఉందిగా బోలు. అందుచేతనే నా వీర్యమును గూర్చి పరాక్రమాన్ని గూర్చి నేను వర్ణించి చెప్పినా నువ్వు వినలేదు అనుకుంటున్నాను. నేను ఆకాశమునందు నిలచి రెండు చేతులతో భూమిని ఎత్తి మొయ్యగలను, సముద్రాన్ని తాగేయగలను, యుద్ధరంగంలో నిలిచి మృత్యువును కూడా చంపేయగలను. నేను సూర్యుణ్ణి అడ్డుకుంటాను, తీక్షణములైన బాణాలతో భూమిని బ్రద్దలు కొట్టేస్తాను. పిచ్చిదాన, ఇచ్ఛానుసారం రూపం ధరించగలవాడను, నీ కోరికలన్నీ తీర్చగలవాడను అయిన నీ భర్తనైన నన్ను చూడు అని సీతతో పలికాడు. రావణుని నేత్రాలు సూర్యుని వలె ఉన్నాయి. అవి అగ్నికి గల కాంతి వంటి కాంతి కలవి, నల్లని చివరి భాగాలు కలవి. అతడు కోపించి మాట్లాడుతూ ఉండగా ఆ నేత్రాలు ఎర్రబడ్డాయి. అతడు సౌమ్యము పూజనీయము అయిన సన్యాసి రూపాన్ని విడిచి యముని రూపం వంటి తన నిజ రూపాన్ని గ్రహించాడు. అధికమైన కోపంతో నిండిన అతడు 10 తలలు గల రాక్షసుడిగా మారాడు. అతని నేత్రాలు ఎర్రగా ఉన్నాయి. అతడు నల్లని మేఘం వలె ఉన్నాడు. బంగారు ఆభరణములు, ధనుర్బాణాలు ధరించాడు. ఆ రాక్షసరాజు కపట పరివ్రాజక రూపాన్ని విడిచి మేఘ సముదాయము వంటి శరీరకాంతితో పెద్ద శరీరాన్ని ధరించాడు. ఎర్రటి వస్త్రాలు ధరించి కోపం చేత ఎర్రనైన నేత్రాలతో స్త్రీలలో శ్రేష్ఠురాలైన సీతను చూస్తూ నిలబడ్డాడు. మంచి వస్త్రాలను ఆభరణములను ధరించి నల్లని కేశపాసం కలిగి సూర్యకాంతి వలె ప్రకాశిస్తున్న సీతతో ఆ రావణుడు ఈ విధంగా పలికాడు. అందమైన కటి ప్రదేశం కలదానా, నీకు మూడు లోకాల్లో ప్రసిద్ధుడైన భర్త కావాలి అనుకుంటే నన్ను ఆశ్రయించు. నీకు భర్త అవడానికి తగినవాడు నేనే. నీవు చాలా కాలం నా సహచరివిగా ఉండు. నేను నీకు శ్లాఘింపతగిన భర్తను. ఓ మంగళప్రదురాలా, నేను నీకెన్నడూ అప్రియమేదీ చెయ్యను. మానవుడైన ఆ రాముని నుంచి నీ మనస్సు మరల్చి నాపై ఉంచు. నీవు తెలివిగలదానను అనుకునే తెలివి తక్కువ దానవు. రాముడు బుద్ధిహీనుడై స్త్రీ మాటలు విని రాజ్యాన్ని స్నేహితులను విడిచిపెట్టి క్రూర మృగాలతో నిండిన ఈ అరణ్యంలో తిరుగాడుతున్నాడు. అట్టి రాజ్యభ్రష్టుడు, నిష్ప్రయోజనుడు, అల్పాయుర్దాయవంతుడు అయిన రాముడిలో ఏ గుణాలు చూసి అతన్ని ప్రేమిస్తున్నావు అని పలికాడు. కామంచేత ఒళ్ళు తెలియని ఆ రావణుడు ప్రియమైన మాటలకే తగినది, ప్రియముగా మాట్లాడునది అయిన సీతతో ఈ విధంగా పలికి ఆకాశమునందు బుధుడు రోహిణిని సమీపించినట్లు ఆమెను సమీపించి పట్టుకున్నాడు. సీతను ఎడమ చేతితో కేశపాశమునందు, కుడి చేత్తో తొడలయందు పట్టుకుని లేవదీసుకుని పోయాడు.
తీక్షణములైన కోరలతో, పెద్ద భుజములతో, పర్వతమంత ఆకారంతో మృత్యువు వలె ఉన్న ఆ రావణుణ్ణి చూసి వనదేవతలు భయపడి పారిపోయారు. మాయా నిర్మితం, అద్భుతము, పరుషమైన ధ్వని కలది, బంగారు అలంకారములు కలది అయిన గాడిదలు కట్టిన రావణుని రథము అప్పుడు మరల కనబడింది. పెద్ద కంఠస్వరం గల ఆ రావణుడు పరుషములైన మాటల చేత సీతను భయపెడుతూ ఒడిలో కూర్చుండబెట్టుకుని రథాన్ని ఎక్కించాడు. రావణుని చేత పట్టుకొనబడిన కీర్తిమంతురాలైన సీత దుఃఖపీడితురాలై అరణ్యంలో దూరంగా వెళ్ళిన రాముని గూర్చి రామా అని అరిచింది. సీత విషయమై కామార్తుడైన ఆ రావణుడు తనపై ఇచ్చలేని ఆ సీత ఆడపాము వలె మెలికలు తిరిగిపోతూ ఉండగా ఆమెను పట్టుకుని ఆకాశంలోకి ఎగిరాడు. ఆ విధంగా హరింపబడుతున్న ఆ సీత మతి లేని దాని వలె చిత్తభ్రమ చెందినదై రోగ పీడితురాలు వలె బిగ్గరగా మరల మరల అరిచింది. అయ్యో లక్ష్మణ, మహాబాహు, పెద్దల హృదయాలను ఆనందింపచేసేవాడా, ఈ రాక్షసుడు నన్ను అపహరించుకొని పోవుచున్నట్లు నీకు తెలియదు కదా. రామా, ధర్మం కొరకై జీవితాన్ని, సుఖాన్ని, సంపదలను విడిచిపెట్టేశావు. అధర్మాత్ముడైన వీని చేత అపహరింపబడుతున్న నన్ను నువ్వు చూడడం లేదు. శత్రు సంహారక, నీవు దుష్టులను శిక్షించేవాడువు కదా. అట్టి నీవు పాపాత్ముడైన ఈ రావణుణ్ణి ఎందువలన శిక్షించడం లేదు? దుష్ట కర్మ ఫలితము వెంటనే కనబడదు. సస్యములు పండుటకు కొంతకాలం ఏ విధంగా పడుతుందో అట్లే పాపం కూడా ఫలాన్ని ఇవ్వడానికి కొంతకాలం పడుతుంది. కొంతకాలం తర్వాతనైనా చేసిన పాపం యొక్క ఫలితాన్ని అనుభవించక తప్పదు. రావణ, కాలం నిన్ను నడుపుతూ ఉండడం చేత విపరీత బుద్ధి కలవాడవై నువ్వు ఈ పని చేశావు. అందుచేత రాముని వలన నీకు ప్రాణములను తీయు ఘోరమైన ఆపద సంభవించుగాక. అయ్యో, ఈనాటికి కైకేయి కోరిక, బంధువుల కోరిక తీరింది. ధర్మపరాయణుడు, కీర్తిశాలి అయిన రాముని ధర్మపత్ని అయిన నన్ను ఈ రాక్షసుడు హరిస్తున్నాడు. జనస్థానమునందు ఉన్న బాగుగా పుష్పించిన కొండ గోగు చెట్లలారా, మిమ్మల్ని కోరుతున్నాను. రావణుడు సీతని హరించుచున్నాడు అని శీఘ్రంగా రామునితో చెప్పండి. పుష్ప పంక్తులతో నిండి ఉన్నది, ఉన్నతమైన శిఖరములు కలది అయిన ప్రస్రవణ పర్వతమా, నీకు నమస్కరిస్తున్నాను. రావణుడు సీతను హరిస్తున్నాడని రామునితో శీఘ్రంగా చెప్పు. హంస సారస పక్షుల ధ్వనులతో నిండిన గోదావరి నది, నీకు నమస్కరిస్తున్నాను. రావణుడు సీతని హరిస్తున్నాడు అని శీఘ్రంగా రామునికి చెప్పు. అనేక విధములైన వృక్షములతో నిండిన ఈ వనంలో ఉన్న వనదేవతలందరికీ నమస్కరిస్తున్నాను. నన్ను రాక్షసుడు అపహరించినాడు అని మీరు రామునికి చెప్పండి. ఇక్కడ నివసించి ఉన్న అన్ని ప్రాణులను, మృగముల గణములను, పక్షి గణములను కూడా నేను శరణు వేడుతున్నాను. నా భర్తకు ప్రాణం కంటే అధికంగా ప్రియురాలనైన నన్ను గూర్చి నా భర్తతో నిస్సహాయురాలైన సీతను రావణుడు అపహరించాడు అని చెప్పండి. నన్ను యముడు అపహరించినా నేను పరలోకంలో ఉన్నట్లు తెలిస్తే మహాబాహువు మహాబలశాలి అయిన రాముడు నన్ను తన పరాక్రమం చేత తీసుకుని రాగలడు. జాలి గొల్పునట్లు విలపిస్తూ చాలా దుఃఖార్త అయిన సీతకు ఆ ప్రాంతమునందు చెట్టు మీద ఉన్న జటాయువు కనబడింది. రావణునకు వసురాలై భయాక్రాంతురాలైన సీత జటాయువును చూచి దుఃఖం చేత తొట్లు పడుతున్న మాటలతో అతనిని గూర్చి బిగ్గరగా అరిచింది. ఓ జటాయు, జాలుగొలుపు స్థితిలో ఉన్న నన్ను పాపాత్ముడైన ఈ రావణుడు అనాథురాల్ని వలె తీసుకుని పోతున్నాడు. చూడు, ఈ రాక్షసుడు క్రూరుడు, బలవంతుడు, అనేక యుద్ధాలలో జయం పొందినవాడు, ఆయుధం చేతిలో ఉన్న దుష్టబుద్ధి. అట్టి వీనిని నీవు నివారింపచాలవు. నా అపహరణమునకు సంబంధించిన విషయం పూర్తిగా ఉన్నది ఉన్నట్లుగా రామునకు లక్ష్మణునకు చెప్పు అని బిగ్గరగా అరిచినది సీత. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండమునందలి 49వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 41వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు సీతను అపహరించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము 50వ సర్గ ఎందలి గల 1వ శ్లోకం నుంచి 28వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతని హరించవద్దు అని జటాయువు రావణునకు ఉపదేశించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.